ఆధ్యాత్మిక ప్రపంచంలోకి. ఆది సాయికుమార్, అర్చనా అయ్యర్ జంటగా నటిస్తున్న చిత్రం సంభాల. యుగంధర్ ముని దర్శకత్వంలో రాజశేఖర్ అన్నభిమోజు, మహీధర్ రెడ్డి నిర్మిస్తున్న ఈ సినిమా షూటింగ్ శుక్రవారం హైదరాబాద్లో ఆరంభమైంది. ఈ సందర్భంగా దర్శక నిర్మాతలు మాట్లాడుతూ, సూపర్ నేచురల్ థ్రిల్లర్గా రూపొందుతున్న చిత్రం సంభాల. న్యూయార్క్ ఫిల్మ్ అకాడమీలో ఫిల్మ్ మేకింగ్లో శిక్షణ పొందిన యుగంధర్ హాలీవుడ్ స్థాయి నిర్మాణాన్ని లక్ష్యంగా చేసుకొని హై టెక్నికల్ స్టాండర్డ్స్తో, గ్రాండ్ విజువల్స్తో ఈ మూవీని రూపొందిస్తున్నారు. ప్రేక్షకులను ఆధ్యాత్మిక ప్రపంచంలోకి తీసుకెళ్లేలా ఈ చిత్రం ఉంటుంది. ఆది జియో సైంటిస్ట్గా కనిపించనున్నారు అని తెలిపారు. సాత్విక రవివర్మ తదితరులు నటిస్తున్న ఈ చిత్రానికి సంగీతం శ్రీరామ్ మద్దూరి.